హాయ్ అండి, welcome back to our channel Sri's thoughts. నేను మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్ళానమాట. మేము వచ్చామని చెప్పేసరికి మా అక్క మా కోసం టమోటా కూట్ రెసిపీ చేసి పెట్టిందండి. చాలా అంటే చాలా బాగుంది. అసలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇప్పటివరకు ఈ కర్రీ ఇలా చేసి ఎప్పుడూ ట్రై చేయలేదు. మీరు ఎవరైనా ట్రై చేసి ఉంటే కమెంట్ చేసేయండి. అలానే ఈ కర్రీని టమోటా కూట్ అంటారా లేకపోతే ఇంకోటి ఏమైనా అంటారా అనేది మీరు నా కమెంట్లో చెప్పేయండి. ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. నాకైతే అసలు ఈ కర్రీ సంగతి కూడా తెలీదు. కొంచెం డిఫరెంట్ టమోటా కర్రీకి దీనికి అనమాట. అయితే మనం కర్రీ రెసిపీలోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆయిల్ వేసేసుకుందండి. ఆయిల్ అనేది కొంచెం కర్రీకి సంబంధించి కాబట్టి మనకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసేసుకున్న తర్వాత పోపు దినుసులు యాడ్ చేసిందనమాట. పోపు దినుసులు యాడ్ చేసి దాన్ని బాగా వేయించేసుకుంది. వేయించేసుకొని చాలా అంటే చాలా సన్నగా అల్లము, పచ్చిమిర్చి, వీటికి మెయిన్ ఇవేనంట. అల్లము, పచ్చిమిర్చి అనేది బాగా యాడ్ చేసింది. యాడ్ చేసి సన్నగా తరిగిందనమాట. అవి బాగా వేయించేసుకుని చూసారు కదా, ఆనియన్స్, టమోటాలు ఎంత సన్నగా చాప్ చేసి పెట్టుకుందంటే అంత సన్నగా చాప్ చేసి పెట్టుకుంది. అవి మనకి టమోటా కూట్ కాబట్టి టమోటాలు, ఆనియన్స్ రెండు అట్లానే ఎక్కువ పడతాయి అనమాట. సో ఫస్ట్ ఇంకా దాంట్లో ఈ వేయించుకున్న వాటిలో ఆనియన్స్ యాడ్ చేసి బాగా కలిపేసుకున్నారండి. కలిపేసుకున్న తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు, అలాగే కొంచెం కరివేపాకు వేసి బాగా వేయించేసుకున్నారు. అవి ఇట్లా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనకి టమోటాలు యాడ్ చేశారండి. యాడ్ చేసేది కొంచెం క్లిప్ మిస్ అయింది. యాడ్ చేసిన తర్వాత దాంట్లోనే కర్రీకి సరిపడా ఉప్పు యాడ్ చేసుకున్నారు. ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత కర్రీని బాగా కలిపేసుకున్నారు. కలిపేసి మనకి ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అనేది బయటికి వచ్చేంత వరకు కొంచెం కర్రీ మగ్గిందంటే మనకి ఆయిల్ అనేది ఆటోమేటిక్గా పైకి వచ్చేస్తుంది కదా. అదిగోండి మనకి సైడ్లు కొంచెం ఆయిల్ కనపడుతుంది. ఇట్లా వచ్చిందంటే ఒక 80-85% వరకు మనకి కర్రీ అనేది అయిపోయినట్లేనండి. ఇంకా మిగతా 15%లో కొంచెం మనం స్పైసెస్ అనేది యాడ్ చేయాలి. చూపిస్తుంది కదా మా అక్క మీకు, ఇట్లా కొంచెం స్మాష్ చేయంగానే కొంచెం ఎమ్మటనే ఇట్లా మెత్తగా అయిపోవాలన్నమాట. దీంట్లో మనకి స్పైసెస్ ఏమేంటి అంటే జీరా పౌడర్ యాడ్ చేస్తున్నారండి తను. జీరా పౌడర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ కూడా, కర్రీకి సంబంధించి కొంచెం ధనియా పౌడర్ కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేసింది. ధనియా పౌడర్ యాడ్ చేసి దీంట్లో కొంచెం స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటి అని అంటే షుగర్ అనమాట. దీంట్లో షుగర్ కూడా యాడ్ చేయాలంట. షుగరు మీ కర్రీకి ఎక్కువ కాకుండా కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతేనండి, ఎక్కువ ఏం యాడ్ చేయలేదు తను. వేసేసి దాన్ని బాగా కలిపేసేసింది. ఇంకా మనకైతే దీంట్లో కారం అనేది మనం ఏమి యాడ్ చేయమండి. మనం ఆల్రెడీ ఫస్ట్లోని పచ్చిమిర్చి అనేది కర్రీకి సరిపడా మనం పచ్చిమిర్చి అనేది యాడ్ చేసేస్తాము. ఇంకా మీకు ఇంకా కావాలి అనుకుంటే మీ ఇష్టము, తను అదే చెప్పారు. కర్రీకి సంబంధించి ఇంక మీకు కొంచెం కావాలి అనిపిస్తే కొంచెం కారం అనేది యాడ్ చేసుకోండి. ఇంకా తను ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి <clears throat> కలిపేసిందండి. కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం ఏంటంటే మగ్గనిచ్చిందనమాట. ఇట్లా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కూరని మగ్గనిచ్చేసింది. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత దగ్గరగా వచ్చేస్తుందో మన కర్రీ. ఇంకా మనం దీంట్లో ఒక్క చుక్క వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇంకా మనకి ఇంతే కర్రీ అనమాట. Thank you for watching. Bye bye.